హాయ్, హలో, నమస్తే. నేను మీ Raghu Depaka. Welcome to Genius online classes. మన జీనియస్ పబ్లికేషన్ నుండి ఈరోజు తెలంగాణ సమాజం, సంస్కృతి, జానపద కళారూపాలు, వారసత్వ సంపద అనే పుస్తకము, దాంతోపాటుగా ఇంగ్లీష్ మీడియంలో ఇండియన్ హిస్టరీ అనే పుస్తకం కూడా ఈరోజు రిలీజ్ కావడం జరిగింది. వీటికి సంబంధించి రేపు అనగా జూన్ సెవెంత్, అలాగే ఎల్లుండి జూన్ ఎయిత్, టూ డేస్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. ఏది మన జీనియస్ పబ్లికేషన్ ఆఫీస్లో ఆఫ్లైన్లో. ఇది ఎక్కడ ఉందంటే చిక్కడపల్లి మెట్రో, పిల్లర్ నెంబర్ వచ్చేసి double one three two, Mitra medical shop line, అంటే అరోరా కాలేజ్ లైను, దాని పక్కన ఉన్నటువంటి నల్లపోచమ్మ టెంపుల్ బిల్డింగ్, అంటే ఆ లైన్లో మూడో బిల్డింగే నల్లపోచమ్మ టెంపుల్ బిల్డింగ్. ఫస్ట్ ఫ్లోర్లో దీనికి సంబంధించిన మన జీనియస్ పబ్లికేషన్ ఆఫీస్ ఉంటుంది. అక్కడ ఈ రెండు పుస్తకాలకు సంబంధించి ఆఫర్ ఉంటుంది. అంతేకాక గతంలో మనం రిలీజ్ చేసినటువంటి తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే, అంతేకాకుండా ఇతర పుస్తకాలపైన కూడా ఆఫర్ ఉంటుంది, వీలైతే తీసుకోండి. రైట్. తెలంగాణ సమాజం, సంస్కృతి, సాహిత్యం గత రెండు గ్రూప్ టూ ఎగ్జామ్లలో రెండు వేల పదహారు నవంబర్లో జరిగిన గ్రూప్ టూ ఎగ్జామ్లో, అలాగే రీసెంట్ జరిగిన group three and group two ఎగ్జామ్లో అనగా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో, అలాగే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో జరిగిన group two and group three ఎగ్జామ్లలో దాదాపుగా ప్రశ్నలు అంటే రెండు వేల పదహారు గ్రూప్ టూ ఎగ్జామ్లో ఫార్టీ వన్ క్వశ్చన్స్ ఈ పుస్తకం నుంచి రావడం జరిగింది. ఈ పుస్తకం చదివిన చాలామంది అంటే రెండు వేల పదహారు గ్రూప్ టూ ఎగ్జామ్లో వెయ్యి ముప్పై రెండు పోస్టులు ఉంటే దాదాపుగా ఈ పుస్తకం చదివిన వెయ్యి మంది కూడా ఈ పుస్తకం చదివారు. అప్పుడు ఆ టైంలో వెయ్యి మంది చదివారు, వెయ్యి మందికి మంచి స్కోర్ రావడం జరిగింది. అలాగే రీసెంట్ జరిగిన group two and group three exam కూడా ఈ పుస్తకం అయితే ఎవరైతే చదివారో, అలాగే తెలంగాణ మూవ్మెంట్ ఎవరైతే చదివారో వాళ్ళు తెలంగాణ హిస్టరీలో, జిఎస్ పేపర్లో, అలాగే తెలంగాణ మూవ్మెంట్లో మంచి స్కోర్ చేశారని చెప్పుకోవచ్చును. Recent group two and group three ఎగ్జామ్లో యాభై ఆరు ప్రశ్నలు ఈ పుస్తకం నుండి రావడం జరిగింది. కాబట్టి రాబోయే గ్రూప్స్ ఎగ్జామ్స్ అయితేంది, ఇతరత్ర జిఎస్ ఎగ్జామ్లో కూడా ఈ పుస్తకం సంచలనం మీ అందరికీ తెలిసిన విషయమే. ఇది చాలామంది అభ్యర్థులని, చాలామంది నిరుద్యోగులని వాళ్ళ విజయకేతనం వైపు ఉంచిన పుస్తకం తెలంగాణ సమాజం సంస్కృతి అనే పుస్తకం. ఇప్పుడు ఈ పుస్తకాన్ని మనము రెండు పుస్తకాలుగా, ఒకటి వచ్చేసి కంటెంట్ ఉన్న పుస్తకంగా, ఒకటి వచ్చేసి కంటెంట్ ఉన్న పుస్తకంగా, ఇంకో పుస్తకం వచ్చేసి ప్రీవియస్ బిట్స్ అంటే రెండు వేల పదిహేను తర్వాత జరిగిన ఎగ్జామ్స్, రీసెంట్ జరిగిన group two and group three exam వరకు కూడా ఇందులో అన్ని బిట్స్, ప్రీవియస్ బిట్స్ని మనం ఇవ్వడం జరిగింది. ఎక్కడి నుంచి వచ్చాయని కూడా ప్రతిదీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి రాబోయే గ్రూప్స్ ఎగ్జామ్స్కి, అలాగే Constable SI ఎగ్జామ్స్కి, ముఖ్యంగా జీపీఓ లాంటి ఎగ్జామ్స్కి అత్యంత ప్రామాణికమని చెప్పుకోవచ్చును. ఏది తెలంగాణ సమాజం సంస్కృతి. చాలామంది నిరుద్యోగులని విజయకేతనం వైపు, ముఖ్యంగా ఉద్యోగార్థులకు తీర్చిదిద్దిన పుస్తకమే తెలంగాణ సమాజం అనే పుస్తకం. పోయినసారి కంటే కూడా ఈసారి మనము అంటే అభ్యర్థులకు తక్కువ రేట్లో ఉండాలని, ముఖ్యంగా ఈ పుస్తకం అందరి దగ్గర ఉండాలనే ఉద్దేశంతో ఒక సదుద్దేశంతో పుస్తకం రేటుని కూడా మార్జిన్ కూడా తగ్గించడం జరిగింది. పోయినసారి దాదాపుగా దాదాపుగా మూడు వందల నలభై ఒక్క రూపాయి ఉండేది. ఈసారి దాన్ని ఇంకొక రేట్ తగ్గించాం, ఓ థర్టీ రూపీస్ దాకా తగ్గించాము పుస్తకం పైన. దీనికి సంబంధించి ఆన్లైన్లో చూస్తే raghudepaka డాట్ కామ్ అనే వెబ్సైట్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. మీరు బుక్ చేసుకున్న త్రీ are four డేస్లోనే, వర్కింగ్ డేస్లోనే మనము ఈ రెండు పుస్తకాలను పంపించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ హిస్టరీ. భారతదేశ చరిత్రలో ఇంత మంచి కంటెంట్ ఉన్న పుస్తకాన్ని ఎవరు రాయలేదని గుండె మీద చేసి చెప్పగలను. ఎందుకంటే Telugu Medium లోనే అందరికంటే బెటర్గా అందరికంటే బెటర్గా రాసాము. సరే, పబ్లికేషన్ పరంగా చూసుకుంటే దాన్ని మేము ప్రమోషన్ చేయలేకపోయాను, కానీ మార్కెట్లో Telugu Medium లో పుస్తకం కంటే ఎవరి పుస్తకం కూడా అంత బాగా ఉండదు. ఎందుకంటే దాంట్లో గ్రూప్ వన్కి సంబంధించి, అలాగే సివిల్స్కి సంబంధించి, గ్రూప్ వన్ మెయిన్స్కి ఉపయోగపడే విధంగా ఎక్కడ కూడా ప్రశ్నలు వదలకుండా అన్ని సమాధానాలు వచ్చే విధంగా ఆ పుస్తకాన్ని రెడీ చేశాం. మంచి కంటెంట్ ఉన్న పుస్తకము, నువ్వు ఎక్కడ స్టార్ట్ చేసినా చాలా అర్థవంతంగా అర్థమయ్యే విధంగా ఆ పుస్తకాన్ని రాయడం జరిగింది. అదే పుస్తకాన్ని ఇప్పుడు మనం ఇంగ్లీష్ మీడియంలో ఇప్పుడు మనం ఇంగ్లీష్ మీడియంలో పుస్తకాన్ని అయితే రిలీజ్ చేశాం. చాలా మంచి పుస్తకము, దాదాపుగా ఏడు వందల పేజీలు, అంటే ఆరు వందల డెబ్బై ఆరు పేజీలు ఉన్నాయి పుస్తకంలో. దాని రేట్ వచ్చేసి ఆరు వందల తొమ్మిది రూపాయలు పెట్టాము. పుస్తకం చూసుకుంటే ఇంగ్లీష్ మీడియంలో మనం టూ కలర్లో పుస్తకాన్ని అయితే ప్రింట్ చేసాము, టూ కలర్లో ప్రింట్ చేసాము. ఇక తెలంగాణ సమాజం సంస్కృతి అనే పుస్తకము మల్టీ కలర్ ఉన్న పుస్తకం మీకు తెలిసిందే. అయితే ఎక్కడ కూడా ఇండియన్ హిస్టరీకి సంబంధించి ఇంత కంటెంట్ ఉన్న పుస్తకము, ఇంత మంచి పుస్తకం మార్కెట్లో ఉండదు. సరే, ఎవరేమి చెప్పినప్పటికీ నేను మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పుస్తకం పైన కంటెంట్ నేనే రాస్తా కాబట్టి, నేనే చూస్తా కాబట్టి ఇది ఒక మంచి అద్భుతమైన పుస్తకం. తెలంగాణ అంటే తెలంగాణ చరిత్ర సంస్కృతి పైన, మనం తెలంగాణ ఉద్యమ చరిత్ర పైన, తెలంగాణ సమాజం సంస్కృతి పైన ఎలా మంచి పుస్తకం ఇచ్చామో ఇప్పుడు భారతదేశంలో అత్యంత ప్రామాణిక పుస్తకంగా ఇది ఉండబోతుందని అనుకుంటున్నాను. ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత ఇది ఒక ఇండియన్ పాలిటిక్స్ లక్ష్మీకాంత్ పుస్తకం ఎలా ఉంటుందో మన పుస్తకం కూడా అలానే ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే అంత కంటెంట్ని మంచిగా జాగ్రత్తగా తప్పులు లేకుండా ఈ పుస్తకాన్ని చాలా జాగ్రత్తగా ప్రింట్ చేస్తున్నాం. ఆ నమ్మకం నాకుంది. ఒక టూ త్రీ ఇయర్స్లో ఇది ఇండియా లెవెల్లో ఈ పుస్తకం పోతుందని ఒక నమ్మకాన్ని అయితే నేను ఆ నమ్మకంతోనే ఈ బుక్ని స్టార్ట్ చేయడం జరిగింది Telugu Medium లో. ఆ తర్వాత దీన్ని ఇంగ్లీష్ మీడియంలో ఈరోజు మనం రిలీజ్ చేస్తున్నాం. మంచి పుస్తకము, నాపై ఉన్న నమ్మకంతో మీరు తీసుకొని ఎవరు చదివినా కంటెంట్ డెవలప్ అవుతుంది. ఆ కంటెంట్తో పాటుగా ఎలా క్వశ్చన్ వచ్చినా అనాలసిస్ చేసి మనం ఆ క్వశ్చన్కి సంబంధించిన ఆన్సర్ చేయడానికి ఆస్కారం ఉండేటట్టు పుస్తకాన్ని అయితే చేయడం జరిగింది. గత పది సంవత్సరాలుగా మన జీనియస్ పబ్లికేషన్స్ దాదాపుగా ఒక ఇరవై నుండి ముప్పై లక్షల పుస్తకాలు ప్రింట్ చేశాం. ఎంతోమంది నిరుద్యోగులకి, అభ్యర్థులకి ఒక ఉక్కు కవచంగా, లేకుంటే ఒక ఏదైనా నమ్మకం పెట్టి పోతే ఒక మంచి పుస్తకంగా, ఒక ఆత్మగా వాళ్ళకి పనిచేసింది. ఎంతోమంది అభ్యర్థులని ఉద్యోగార్థులుగా తీర్చిదిద్దడంలో మన జీనియస్ పబ్లికేషన్స్ అందులో ముఖ్యంగా ప్రతిరోజు కూడా ఎంతో అంత నా నా ప్రాధాన్యం ద్వారా పుస్తకాలు ముందుకు రావడం జరిగింది. చాలామంది ఇప్పుడు వచ్చినటువంటి Group II ఎగ్జామ్లో, గతంలో Group II ఎగ్జామ్లో కూడా చాలామంది జీనియస్ పబ్లికేషన్ పుస్తకాలు సంచలనమని చాలామంది అభ్యర్థుల చేత వింటుంటే వింటుంటే అదొక మంచి ఆనందాన్ని, ఒక సంతోషాన్ని, అంటే ఎవరు పొందలేని ఆనందాన్ని, ఎవరు చూడనటువంటి ఆనందాన్ని మనము ఈ పుస్తకాల ద్వారా, ఈ నేను రాసిన అక్షరాల ద్వారా పొందుతున్నందుకు చాలా గర్వంగా ఉందని గుండె మీద చేసి చెప్పగలను. అలానే ఈ పుస్తకాలు ఇంకా రాబోయే పుస్తకాలు కూడా మీ యొక్క విజయకేతనంలో ముందుంటాయని ఆశిస్తూ మీ RAGHU DEPAKA. Please subscribe. అందరు కూడా ఆల్ the best.